ఇప్పుడు మరణం ఎక్కడ దాకా వచ్చింది? యుద్ధ ఘోష అంటే ద్వారము యొద్దకు వచ్చెను. ఈనాడు అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు, అనేక ప్రతికూల పరిస్థితులు ఎక్కడ దాకా వచ్చేస్తున్నాయంటే వారి ఇంటి గుమ్మం దగ్గరకు వస్తున్నాయి. ఏమీ చేయలేని దుర్భర స్థితిలో అనేక గుమ్మాలు తలలు దించుకుంటున్నాయని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ గుమ్మం అంటే నువ్వు నేను కట్టించుకున్న గ్రానైట్ గుమ్మాలో, టేకు గుమ్మాలో కాదుగాక, ఆ గుమ్మం స్థానంలో మానవ జీవితం కనబడుతుంది. ఆ గుమ్మము స్థానములో మానవ జీవితం, ఆ గుమ్మానికి ఆధారముగా బయట ఉన్న ఏ చెడు లోపలికి రాకుండా ఉండే ఆ ద్వారబంధము యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన మనకు ఆధారంగా ఉంటాడో, ఇప్పుడు పాలు కాసాము, పాలు కాసిన గిన్నె మీద మూత పెట్టాలి. మూత ఎప్పుడు కూడా గిన్నె యొక్క అంచుకు పెద్దదే అయి ఉండాలి, లేకపోతే మూత వెళ్ళి లోపల కూర్చుంటుంది. తెలివైన వాళ్ళు ఏం చేస్తామంటే ఆ పాలు గిన్నె ఎంత సైజు అయితే ఉంటుందో దానికి ఇంకొంచెం పెద్ద సైజు మూత తీసుకొచ్చి దాని మీద పెట్టి, ఎప్పుడైనా బయటికి వెళ్ళవలసి వస్తే ఒక రాయి కూడా వీలైతే పాలు ఎక్కడైనా పిల్లులు ఏమైనా పాడు చేసి తాగేస్తాయేమని చెప్పి దాని మీద ఒక బరువైన రాయి పెట్టి మరీ వెళతాం. ఆ మూత ఎప్పుడైతే ఆ పాల గిన్నె మీద పెట్టామో పాలు శుభ్రంగా ఉంటాయి, అవి నష్టపోవు, అవి పాడు కావు, ఏది వచ్చి అందులో మూతెట్టదు. కారణం పైన పెట్టబడిన మూతను బట్టి మాత్రమే. అలాగే తలుపు గుమ్మమైతే ఉంది, తలుపులు లేకపోతే కుక్కలు లోపలికి వస్తాయి, నక్కలు లోపలికి వస్తాయి, పందులు లోపలికి వస్తాయి. రాత్రి అయ్యిందంటే ప్రతి ఒక్కరు తలుపులు ఎందుకు వేసుకుంటున్నారు? రాత్రి అయితే చాలు అందరూ కూడా తలుపులు ఎందుకు దగ్గరికి వేసుకుంటారంటే బయట ఉన్న ఏ నష్టం లోపలికి రాకూడదు, లోపల ఉన్న ఏ విలువైంది బయటకు పోకూడదని చెప్పేసి ఆ రెండు రెక్కలో సింగిల్ డోరు తలుపులు ఎట్లయితే వేసుకుంటున్నామో ప్రతి ఒక్క జీవితానికి యేసుక్రీస్తు ప్రభువారు మనకు కావలి అయి ఉండాలి. ఆయన మీ హృదయములకును మీ తలంపులకును ఆయన కావలి అయి ఉన్నాడు.